ఓకే, అందరికీ నమస్కారం. నేను మీ Narendra cp. అలాగే నాతో పాటు మా యువసేన యువకులు కూడా ఉన్నారు. ఈరోజు విషయం ఏంటంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. ఎందుకు అంటే మన రాష్ట్రంలో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమస్యను కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి వచ్చాము. విషయం ఏంది ఆ సమస్య అంటే, స్థానిక ఎలక్షన్లలో ఇద్దరి కంటే ఎక్కువగా మంది సంతానం అన్నటువంటి ఉన్న యువకులకు ఆ, అనర్హత వేటు అనేది ఉందన్నమాట. వాళ్ళు ఆ ఎలక్షన్లో పోటీ చేయడానికి అనర్హులు. అందుకని మన తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారము దాంట్లో ఒక ఎలక్షన్ నియమం అనేది ఉంది. ఆ ఇరవై ఒకటితో పాటుగా నియమం ఇరవై ఒకటితో పాటుగా నూట యాభై ఒకటి రెండు అలాగే నూట ఎనభై రెండు నియమం ఏం చెప్తుంది అంటే, ప్రతి ఒక్కరికి అంటే ఎవరైనా ఎలక్షన్లో పోటీ చేయాలనుకున్న వ్యక్తికి ఇరవై ఒకటి సంవత్సరాల నిండి ఉండాలి. అదేవిధంగా ఆ, ఇద్దరికంటే ఎక్కువగా మంది సం సంతానం ఉన్నటువంటి వాళ్ళు పోటీకి అనర్హులు అనే నియమాన్ని పెట్టారు. అదేవిధంగా ఒకటో తారీఖు జూను అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఎవరైతే ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నారో వాళ్ళకు పోటీ చేసే అర్హత లేదు. సో అందువల్ల ఈ నియమం ఉండడం వల్ల చాలా మంది యువత కానీ ఇంకా ఎక్కువగా సంతానం ఉన్నటువంటి వాళ్ళు సమాజానికి సేవ చేయాలనే సంకల్పంతో ఉన్నారు, కానీ అనర్హతకు గురయ్యారు. అందువల్ల తెలంగాణ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ వచ్చేటటువంటి స్థానిక ఎలక్షన్లలో ఈ నియమాన్ని తొలగించి అందరికీ కూడా శాసనసభకు పోటీ చేసే అభ్యర్థులకు ఏ రకమైనటువంటి ఆ, అర్హతలు ఉన్నాయో, పార్లమెంటుకు పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు ఏ రకమైనటువంటి అర్హతలు ఉన్నాయో అదే రకమైనటువంటి అర్హతలు వీళ్ళకు కూడా కల్పించాలని కోరుకుంటూ మా మేము మా యువసేన మీడియా ద్వారా ఈ- ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఆ, మక్తల్ నియోజకవర్గం ఎమ్మెల్యే వాకిటి గౌరవనీయులు వాకిటి శ్రీహరి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ వచ్చేటటువంటి మూడు నెలల్లో ఈ నియమాన్ని ఎత్తివేసి ఆ, తెలంగాణలో ఉండేటటువంటి ఎవరైతే అనర్హతకు గురవుతున్నారో వాళ్ళందరికీ అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటూ జై తెలంగాణ. నేను మీ Narendra సింగ్.